బీసీలను మోసగిస్తే రాష్ట్రం అగ్నిగుండమే. రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికలకు వెళ్తే కాంగ్రెస్ సర్కారుకు గుణపాఠం తప్పదు. కోటా కోసం కేంద్రంపై ఒత్తిడి తేవాలి, ప్రధాని వద్దకు అఖిలపక్షాన్ని తీసుకువెళ్లాలి. మాజీ మంత్రి V Srinivas Goud, BC JAC working chairman Jajula. BC రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మించి మోసగిస్తే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుంది. బీసీ రిజర్వేషన్లు పెంచకుండా తొందరపడి స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే ప్రభుత్వాన్ని గుణపాఠం తప్పదు అని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ హెచ్చరించారంట. నిన్న జేఏసీ ర్యాలీ చేశారు. ర్యాలీలో పాల్గొన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ నాయకులందరూ ఈ ర్యాలీలో పాల్గొన్న తర్వాత మీడియాతో మాట్లాడుతూ శ్రీనివాస్ గౌడ్ చెప్పిన మాటలు ఇవి. సో ఆదివారం హైదరాబాద్ బషీర్బాగ్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి, బషీర్బాగ్ లోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు run for social justice, run for social justice అనే ఈ ర్యాలీ, ఈ పేరుతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. స్థానిక ఎన్నికలు ఆగిపోతే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావడం లేదన్న సాకు చూపుతున్న ప్రభుత్వం 1,00,000 కోట్ల బడ్జెట్ లో 3,000 కోట్లు ఆగిపోతే వచ్చే నష్టమేమిటని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించాడు. 1,00,000 కోట్ల బడ్జెట్ లో 3,000 కోట్లు ఆగిపోతే నష్టం వచ్చేది ఏమీ లేదని శ్రీనివాస్ గౌడ్ చెప్పారంట. రాష్ట్ర ప్రభుత్వం బీసీల కోసం 3,000 కోట్లు భరించలేదా? ఎస్, కరెక్ట్ మాటే అది. 3,000 ఇన్ని కోట్లు భరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం 3,000 కోట్లు బీసీల కోసం భరించలేదా అని క్వశ్చన్ చేశారు ఆయన అని నిలదీశారు. బీసీ రిజర్వేషన్లపై కేంద్రంతో కొట్లాడేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే బీఆర్ఎస్ కూడా ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తుందని చెప్పారు. Very good. ఒకవేళ బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో అయితే బీజేపీ ఉంది, కేంద్ర ప్రభుత్వంలో కొట్లాడేటందుకు, బీసీ రిజర్వేషన్లపై మాట్లాడేందుకు, కొట్లాడేందుకు కాంగ్రెస్ పార్టీ ఒకవేళ రెడీ అయితే బీఆర్ఎస్ పార్టీ కూడా తన మీకు అండగా ఉంటుందని, ఆ పోరాటంలో మేము కూడా భాగస్వాములు అవుతామని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, బీఆర్ఎస్ పార్టీకి చెందిన బి శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పారంట. మద్దతు నిలుస్తామని. కాంగ్రెస్ అధిష్టానం స్థానిక ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే సాకుతో బీసీలను మోసం చేసేందుకు ప్రయత్నిస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలు తగిన బుద్ధి చెప్పి తీరుతారని హెచ్చరించారు. బీసీ రిజర్వేషన్లపై సాధన కోసం బీసీ జేఏసీ చేస్తున్న పోరాటంలో కలిసి నడుస్తామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చేంత వరకు బీసీ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చేంత వరకు బీసీ ఉద్యమం ఆగదు, మరింత ఉధృతంగా ఈ యొక్క పోరాటం మరియు ఉద్యమం చేస్తామని శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పారు. కేబినెట్ భేటీలో అఖిలపక్షంపై తేల్చాలి. సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే అఖిలపక్షంతో ఢిల్లీకి వెళ్లి ప్రధానితో చర్చించాలని, సోమవారం జరిగే కేబినెట్ లో భేటీలోనే అఖిలపక్షంతో ఢిల్లీకి వెళ్లే తేదీని ప్రకటించాలని జాజుల డిమాండ్ చేశారు. జాజుల శ్రీనివాస్ కూడా చెప్పారంట, ఈ రోజు సోమవారం రోజు ఏదైతే కేబినెట్ సమావేశం జరగబోతుందో తెలంగాణ గవర్నమెంట్ కేబినెట్ సమావేశంలో, ఆ కేబినెట్ సమావేశంలో డేట్లు చెప్పాలి, ఏ రోజు ఏ తారీఖున ఢిల్లీకి వెళ్ళబోతున్నారు, అక్కడ తీసుకోబోయే నిర్ణయాలు ఏంటి, అక్కడ మాట్లాడబోయేది ఏంటి ఈరోజు కేబినెట్ లో నిర్ణయించాలని జాజుల శ్రీనివాస్ కూడా చెప్పారంట. డిసెంబర్ 1 నుంచి జరిగే పార్లమెంటు సమావేశాల్లో కాంగ్రెస్ రాజకీయ కార్యాచరణ ప్రకటించాలని కోరారు. బీసీ రిజర్వేషన్లపై కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఇండియా కూటమి నాయకులతో పార్లమెంట్ను స్తంభింపజేయాలని డిమాండ్ చేశారు. సరే, ఇండియా కూటమి నాయకులు ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో ఉందో కాబట్టి, ఇండియా కూటమికి చెందిన ఎంపీలు పార్లమెంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళతో మీరు ఒత్తిడి తీసుకురావచ్చని ఇండియా కూటమి నాయకులతో పార్లమెంట్ స్తంభింపజేయాలని డిమాండ్ చేశారు. వెరీ గుడ్ ఆప్షన్ అది కూడా. పార్టీ పరంగా బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే ఒప్పుకునేది లేదని, చట్టపరమైన రిజర్వేషన్లు కల్పించలేదని స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్ పై బీజేపీ ద్వంద్వ వైఖరిని వీడనీడాలని కోరారు. పార్లమెంటు సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని ఆమోదించాలని డిమాండ్ చేశారు. లేకుంటే వేలాది మందితో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహించి పార్లమెంటు ముట్టడిస్తామని జాజుల హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ MP V Hanumantharao, JAC chief coordinator Jujju Krishna, coordinator Kulkachar Srinivas, BC కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందరం గణేష్ చారి, బీసీ సంఘాల నేతలు శ్యామ్, విక్రమ్ గౌడ్, డాక్టర్ పురుషోత్తం, వేముల రామకృష్ణ, శ్రీధర్, శేఖర్ సాగర్, వీరస్వామి పాల్గొన్నారు. ఏదేమైనా శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, మహబూబ్నగర్ మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్, ఆయన కూడా ఒక బీసీ కాబట్టి బీసీ కోసం పోరాటం ఉధృతం చేశారు. ఆయన శ్రీనివాస్ గౌడ్ గారు ఏ ఉద్యమం చేసినా సక్సెస్ అవుతారు. నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నా ఆయన్ని. తెలంగాణలో ఉన్నప్పుడు ఆయన ఇప్పుడైతే ఎమ్మెల్యే అయ్యారు. మొన్న 2014లో తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత సాధించినప్పుడు ఎమ్మెల్యే అయ్యారు ఆయన. అంతకు ముందు ఆయన ఒక డిప్యూటీ కమిషనర్ హోదాలో ఉన్నా కూడా, గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నా కూడా ఆయన చేసిన ఉద్యమం చాలా తీవ్రంగా ఉండేది. ఏ పని చేసినా ఆయన తీవ్ర దృఢ సంకల్పంతో ఆయన ఆ పని చేస్తారు. ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని తీసుకున్నారు ఆయన. దీంట్లో కూడా శ్రీనివాస్ గౌడ్ గారు సక్సెస్ అవుతారని నాకు అనిపిస్తుంది. డెఫినెట్లీ బీసీల ఉద్యమం శ్రీనివాస్ గౌడ్ మీద జరగాలి, సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. సో చూశారు కదా ఈరోజు వార్తలు, చూస్తూనే ఉండండి J24 news. Thank you.